MASS TV news కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శాలను ఆచరిస్తూ సమాజంలో మిగిలి ఉన్న అసమానతలను రూపుమాపేందుకు అందరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ నివాస్ పిలుపునిచ్చారు. గురువారం కాకినాడ జీజీహెచ్ వద్ద పూలే విగ్రహానికి జిల్లా collector Nivas, joint collector Ram Sundar Reddy, RDO Kishore తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితమే సమాజం ప్రగతి పదంలో పయనించాలంటే బాలికలకు విద్య అవసరమని గుర్తించి పూలే మహిళలకు పాఠశాల ప్రారంభించారని చెప్పారు. అట్టడుగు వర్గాల వారిలో చైతన్యాన్ని తీసుకువచ్చి సమాన హక్కుల కోసం పోరాడారని తెలిపారు. మహాత్మా పూలే సమాజ స్థాపనకు కృషి చేసిన మహనీయుడని, వారి అడుగుజాడల్లో మనమంతా నడవాలన్నారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
198వ మహాత్మా జ్యోతిబా పూలే గారు జయంతి మనం ఘనంగా జరుపుకుంటున్నాము. 200 సంవత్సరాలు తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తింపు చేసుకుంటూ ఈరోజు జయంతి జరుపుకున్నామంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అని చెప్పి మనందరూ తెలుసుకోవచ్చు. ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి మహానాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందు ఆదర్శంగా నిలబడే వ్యక్తి ఎవరని చెప్పి చూస్తే గౌరవనీయులు మహాత్మా జ్యోతిబా పూలే గారు అని చెప్పి చెప్పవచ్చు. మన భారతదేశంలో మహాత్మా అనే పదం కేవలం రెండే వ్యక్తులకి ఉన్నాయి. ఒకటి మహాత్మా గాంధీ గారికి, రెండవది మన జ్యోతిబా పూలే గారికి. ఎందుకంటే అలాంటి ఒక గొప్ప ఒక పనులు చేసినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు. అంటే ఏదైనా ఒక విషయం, ఒక చేంజ్ ఏవైతే ఉందో ముందు మనలో మార్పు చేసుకోవాలి, తర్వాతనే సమాజానికి మార్పు వస్తుంది అంటారు. దానికి ఏమైతే ఉన్నాయో దానికి మొత్తం ఒక ఉదాహరణంగా ఉండే వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఎందుకంటే మహిళలు వాళ్ళ విద్య ఎంతో అవసరమని అందరూ మాట్లాడుతూ ఉన్న సమయంలో తమ భార్యకి ముందుగా విద్య అందించి ఆవిడ ద్వారా మరి మహిళలు వాళ్ళ విద్య కోసం మరి సంస్థలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి 200 సంవత్సరాల క్రితం ఈ రోజు కూడా మనం బడుగు బలహీన వర్గాలు వాళ్ళ కోసం పోరాడుతున్నటువంటి ఎన్నో మన సంస్థలు ఉన్నాయి. అయినా 200 సంవత్సరాలకు ముందు బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ఆలోచన విధానం వచ్చిందంటే, ఆయనలో పుట్టిందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అని చెప్పి మీరు ఆలోచన చేసుకోవచ్చు. అంటే ఏ ఒక్క జాతి వల్ల ఎటువంటి ద్వేషాలు ఉండకూడదు, జాతిల వల్ల మానవ జాతిని మనం విడగొట్టి మరి వాళ్ళకి ఎటువంటి భేదాలు చూడకూడదని చెప్పి 200 సంవత్సరాలకు ముందు ఒక వ్యక్తికి ఒక ఆలోచన వచ్చిందంటే ఎంత ఒక గొప్ప ఆలోచన మనందరూ అనుకోవచ్చు.
మరి ఈనాటికి కూడా ఆయన ఒక స్ఫూర్తిని మనం తీసుకుంటూ ముందుకు నడవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ భవిష్యత్తుకి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి రాబోయే ఎన్నికల్లో మరి మన కాకినాడ జిల్లా ప్రజలందరూ కూడా, వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవం చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.